19 ఇయర్స్ సార్ అబ్బాయికి, 19 సంవత్సరాలు. యోగేందర్ అని చెప్పేసి, సుబేదార్ యోగేందర్ అని చెప్పేసి పరమవీర్ చక్ర ఇచ్చాం మనం తనకి. కార్గిల్ క్లిఫ్ సార్, ఇట్లా ఇట్లా క్లిఫ్ మీద తను వైర్ వేసుకొని పైన ఎక్కడానికి ట్రై చేస్తున్నారు మనోళ్ళు. ఒక 60 ఫీట్ ఇంకా దూరంగా ఉన్నాడు పైకి వెళ్ళడానికి. నాలుగు బుల్లెట్లు తగిలినాయి. ఆ నాలుగు బుల్లెట్లు తగిలిన పైకి వెళ్ళి ఒక బంకర్ లో ఉన్న పాకిస్తాన్ ట్రూప్స్ అందరినీ చంపేశాడు. అండ్ తర్వాత ఈయన వెనకాల మిగతా వాళ్ళందరూ పైకి ఎక్కి, వీళ్ళు మిగతా వాళ్ళు పైకి ఎక్కుతున్నప్పటికీ రెండో బంకర్ లోకి వెళ్ళి రెండో బంకర్ లో ఉన్న వాళ్ళందరూ చంపేశాడు. ఒక్క మనిషి, వయసు ఎంత? 19. ఒక రిపోర్ట్ ప్రకారము 16 బుల్లెట్లు తగిలింది. 16 బుల్లెట్లు తగిలినాడు, బ్రతికే ఉంది. అంటే ఆ స్పిరిట్ ఆఫ్ నేను వీడిని చంపాలి అనే ఒక ఆలోచన, వీడు నా భారత భూమి మీద వచ్చాడు, వీడిని తరిమేయాలి, ఆ స్పిరిట్ చూడండి సార్. ఇలాంటి ఆర్మీని ఎవడు ఓడించగలుగుతాడు సార్, మీరు చెప్పండి? 19 ఇయర్స్ బాయ్. మనం 19 ఏళ్ళ పిల్లోడికి ఇంట్లోంచి రాత్రి బయటకు పోనివ్వం, రేయ్ ఇంట్లో కూర్చోరా అంటే.